Hello friends, welcome to Summu vlogzz. ఈరోజు మనం బ్రెడ్ టోస్ట్ లేదా బ్రెడ్ పిజ్జా అనొచ్చు. పిల్లల కోసం సింపుల్గా ఇలా చేస్తున్నాము చూడండి. ఇంకా మార్నింగ్ టిఫిన్కి ఇంకా ఇటు సైడ్ షింక్లో కొన్ని అంట్లు ఉన్నాయి, అవి కడగాలి, గ్యాస్ క్లీన్ చేసుకోవాలి. మనం ఈరోజు బోయకొండమ్మ గుడి టెంపుల్కి వచ్చామండి. అమ్మ గుడి అండి చూడండి. ఇది బోయకొండ గంగమ్మ గుడి చిత్తూరు జిల్లాలోని పుంగనూరు గ్రామంలో ఉంది. కొన్ని నెలల క్రిందటి వరకు ఇది అతి సాధారణమైన ఆలయమే అండి. కానీ కొన్ని ఏళ్ళ నుండి ఇది ప్రాముఖ్యత కలిగిందిగా ఇప్పుడే ప్రసిద్ధి చెందుతుంది. ఈ ఆలయం కొండ మీద వెలిసింది. ఈ ఆలయంలో చీకటి పడినాక ఎవ్వరు ఉండరండి. ఇది ఇప్పుడు మేము మేము కోనేరు దగ్గరికి వచ్చాము చూడండి. ముందుగా ఇక్కడ వాటర్ చల్లుకొని కాళ్ళు కడుక్కునేసేసి వెళ్తున్నాము. అది కోనేరండి. ఈ కోనేరు జనాలు అయితే ఎవ్రీ సండే ఫుల్ ఉంటారండి. ఇక్కడ టెంకాయలు పూలదండలు ఉన్నాయి. టెంకాయలు పూలదండలు తీసుకుంటున్నాము. ఈ ఆలయం యొక్క విశిష్టత ఇది పైన టెంపుల్ అండి. టెంపుల్లోకి మొబైల్స్ అలో లేవండి, అక్కడి వరకు తీసుకొని వెళ్ళొచ్చు. అటు సైడ్ కొలను ఉంది, అటు సైడ్ కొలను ఉందండి. ఇంకా ఇక్కడ మళ్ళీ ఇంకొక షాప్ ఉంటే అక్కడ అడుగుతున్నాము ఎంత కాస్ట్ పడతాయి అనేసేసి. ఇది టెంపుల్ బయట అండి, గోపురము, టెంపుల్ గోపురం అండి ఇది. ఇక్కడ అమ్మవారి గుడిలో ఒక ప్రత్యేకత ఉందండి. ఇది ప్రసాదాలు, నైవేద్యాలు కౌంటర్, ప్రసాదాల కౌంటర్. ఏంటది అంటే అమ్మవారి దగ్గర ఇక్కడ మూడు పుష్పాలు ఇస్తారండి. ఆ మూడు పుష్పాలు మన మనసులో కోరికను పె చెప్పుకొని అమ్మవారి మీద పూజారి మంత్రాలు చదువుతూ పెడతారు. అది లెఫ్ట్ సైడ్ పడితే కోరిక నెరవేరదు, రైట్ సైడ్ పడితే కోరిక నెరవేరుతుందంట. అలా త్రీ టైమ్స్ నిదానంగా పడితే కొంచెం లేట్గా నెరవేరుతుందంట. ఇక్కడ రక్తబలులు బాగా ఇస్తారండి అమ్మవారికి ఏటలు అందు. ఇక్కడ ఇది పుష్ప హోటల్ అండి. అక్కడ వాళ్ళు మనం ఏమన్నా తీసుకొని వెళ్ళినా వండిస్తారు, వంట సామాన్లు ఇస్తారు. ఇంకా కళ్యాణ కట్ట ఉంది. ఇది ఇంకా రిటర్న్లో వ్యూ అండి. Okay, bye friends. లో వాటర్ ఇస్తారంట, రెడ్ కలర్ వాటర్. అవి పంట పొలాల్లో చల్లితే బాగా పంట వస్తుందంట. తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారు. ఇది బార్డర్లో ఉంది కాబట్టి.